ABN Andhra Jyothi Radhakrishna గారికి ఆయన సంస్థలో పనిచేసే ఉద్యోగుల పట్ల ఎంత గౌరవం, ఎంత ప్రేమ ఉందో ఇక్కడ సింపుల్ ఎగ్జాంపుల్. ఇక ఆయనకి ఎంతసేపు కూడా ఉద్యోగుల కంటే కూడా రాజకీయం చేయడం ఆయనకి నచ్చుద్ది. ఆ రాజకీయం చంద్రబాబు నాయుడు గారికి లాభం చేకూర్చేలాగా ఉండాలి. మనం మీడియా పెట్టుకుంది కేవలం చంద్రబాబు నాయుడు గారి లాభం అంతే. ఉద్యోగుల మీరు ఉంటే ఉండండి, పోతే పోండి. ఉద్యోగుల మీకు గౌరవం, ఆత్మగౌరవం కావాలంటే నా ఛానల్లో పనిచేయొద్దు, మీరు నిస్సిగ్గా ఎట్ టైం పని చేసుకోండి అంటానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు టీడీపీ కార్యాలయం కర్నూలు జిల్లా పత్తికొండ దగ్గర ఒక దాడి జరిగింది. పత్తికొండ టీడీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ అయిపోయాక బయటకు వస్తున్న ABN రిపోర్టర్ను ఉద్దేశిస్తూ టీవీ ఫైవ్ రిపోర్టర్ నా మీద నువ్వు పైన ఎందుకు ఫిర్యాదు చేసావు ఐదు అని చెప్పి టీవీ ఫైవ్ రిపోర్టర్ మళ్ళీ ABN రిపోర్టర్ ఫకీరప్ప పైన ఒక్కసారిగా ఈ టీవీ ఫైవ్ లోగో అవి ఉంటాయి కదా, లోగోస్ ఉంటాయి కదా, దాన్ని తీసి తల పగల కొట్టాడు. తల తల ఒక్కసారి పగల కొట్టగానే తీవ్రంగా అతని గాయాలు జరిగినాయి, ఇటు పక్కంతా బ్లడ్ అదంతా వస్తూ ఉంది. వెంటనే అతని మీద ఏబిఎన్లో స్క్రోలింగ్ వచ్చేసింది, ఒక లైవ్ దాంట్లో పెట్టేశారు. దో ఫకీరప్ప పైన దాడి చేసిన T V five T V five report దాడిలో తీవ్రంగా గాయపడిన ABN రిపోర్టర్ ఐదని. వెంటనే కాసేపు ఒక గంటలోనే మళ్ళీ ఆ వీడియోలు మొత్తం డిలీట్ చేశారు. దేనికి డిలీట్ చేశారు ఐదని ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారికి ఇది మైనస్ అవుతుంది, ఇక ఎక్కువ సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఆ ఉద్యోగి పట్ల ఈ టీవీ ఫైవ్కి అతను దాడి కేసు దాడి చేసిన దాంట్లో ABN రిపోర్టరు ఎంత అగౌరవపరిచో చూడండి. ABN రిపోర్టర్ని మీ ఉద్యోగి పట్ల మీకు కనీసం చిత్తశుద్ధి ఏది? మీ ఉద్యోగి పట్ల మీకు కనీసం గౌరవం ఏది? ఆ వీడియోలు డిలీట్ చేయడమే కాదు, అతను న్యాయం జరగడానికి ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? ఇది పత్రికా విలేకరుల స్వేచ్ఛ ఏంటి? జనరల్గా జగన్ గారి మీటింగ్ దగ్గరికి వెళ్ళి ABN రిపోర్టర్ స్పైలు అది ఇదని హంగామా సృష్టిస్తూ ఒక నలుగురిని పక్కకు తీసుకొచ్చి జగన్ గారిని తిట్టిస్తారు. అదే మీటింగ్లో జగన్ గారు ఒక పక్క మీటింగ్ నడుపుతూ ఉంటే విపరీతంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ విపరీతంగా బాగా ఉంటే దానిలో ఒక నలుగురిని అటుగా వేరే పార్టీ వాళ్ళని తీసుకొచ్చి పక్క మీటింగ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తిట్టించే ప్రయత్నం చేస్తాను. గతంలో రెండు మూడు సంఘటనలు జరిగింది, దాడి జరిగింది. దానిపైన పత్రికా స్వేచ్ఛ, పత్రికలు అది, రిపోర్టర్ని దాడి చేస్తారు, రిపోర్టర్లు ఏంటి ఐదని చెప్పి అప్పుడు వాళ్ళ రిపోర్టర్ల గురించి పెద్ద ఎత్తున అసలు ఎక్కర్లేని ప్రేమ కురిపించాడు మన ABN రాధాకృష్ణ. మరి ఈరోజు ఈ టీవీ ఫైవ్ రిపోర్టర్ చేతిలో దాడికి గురైనటువంటి ABN రిపోర్టర్ ఫకీరప్ప పైన మీ ప్రేమ ఏది? మీ రిపోర్టర్ మీద మీకున్న చిత్తశుద్ధి ఏది? అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు మైనస్ కాకూడదు అంటే మీరందరూ ఒక ఒక బ్యాచ్ ఆఫ్ ఒక బ్యాచ్ ఆఫ్ నిజంగా జగన్ గారు చెప్తున్న దొంగల మూట. ఆ టీవీ ఫైవ్, ఆ ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి, ఆ మహాన్యూస్, వీళ్ళందరూ ఒక టీం అంతే, ఒక టీం వర్క్. కిందోళ్ళు ఎట్టటైన పని, అంతిమంగా మేము చేసే పని మేము మా మీడియా సంస్థలు అధికారికంగా మేము హెడ్గా ఉన్నాం కాబట్టి మేము అందరం చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేస్తాం. కిందోళ్ళు కొట్టుకొని సాగని మా మా పనిలే.
కిందోళ్ళు మళ్ళీ జగన్ గారి మీటింగ్ దగ్గర గబ్బు చేసి మళ్ళీ వాళ్ళే దండించుకోవాలి. ఇక్కడ మీకోసం పనిచేస్తున్న వాళ్ళు కూడా మీకోసం దండించుకున్న వాళ్ళకి గౌరవం లేదు. అక్కడ అంతే, ఇక్కడ అంతే. మీకు గుర్తుందా బంగారుపాలెం దాంట్లో మామిడికాయలు విపరీతంగా తొక్కుకుంటూ వెళ్ళి హడావుడి సృష్టిద్దామని చెప్పి ఒక అతను ఈ ABN రిపోర్టరు ఏంటయ్యా అది ఇది అని చూస్తే అతన్ని పక్క లాగారు చొక్కా పట్టుకొని, ఇట్లా అంటే ఇట్లా పట్టుకొని ఇట్లా పక్క చెయ్యి ఆ చొక్కా తగిలి పక్క లాగితే అతని షర్ట్ అనేది ఇక్కడ రెండు గుండీలు ఊడినాయి. వెంటనే అతను హాస్పిటల్లో తీసుకెళ్ళి హాస్పిటల్ బెడ్ మేము పడుకోబెట్టి నన్ను కొట్టారు, నాకు కాలు నొప్పులు వచ్చినాయి, వెన్నుముక్క ఇరిగింది, చెయ్యి ఇరిగింది, షర్టు మొత్తం లాగేశారు ఐదు అని చెప్పి నారా లోకేష్ గారి దగ్గర నుంచి అందరు ట్వీట్ల మీద విపరీతంగా ట్వీట్లు పెట్టారు. రిపోర్టర్ల పైన ఇట్టా చేసేది, అసలు రిపోర్టర్లు అంటే గౌరవం లేదా, జర్నలిస్టులకి ఇదే మీరు ఇచ్చే విలువ, సైకోలు ఐదు అని మాట్లాడారు. ఇప్పుడు ఎవరు రిపోర్టర్ సైకోలు, ఎవరు ఏంటి, ప్రజల సమస్యల కోసం పోరాడాల్సిన వ్యక్తులు కొట్టుకుంటూ మీ మీడియాలు ఇట్లా పనిచేస్తున్నాయని ప్రజలు చూపించే ప్రయత్నం ఇది. నిజంగా మీ అసలు ఆ వీడియో డిలీట్ చేసినప్పుడు అర్థమైపోయింది, ఆహా వీళ్ళు ఇంకా వీళ్ళ ఉద్యోగి పట్ల వీళ్ళకున్న చిత్తశుద్ధి ఏంటని. అప్పుడేమో విపరీతంగా అసలు ప్రెజర్ పెట్టి అతని దగ్గరికి వెళ్ళి వీడియోలు తీయండి అది ఇది అని రెచ్చగొట్టి అతను గ్రౌండ్ లెవెల్లో గబ్బు గబ్బు చేసే ప్రయత్నాలు చేస్తా, అప్పుడేమో మా ఉద్యోగి, ఇప్పుడేమో మీరు మీరు కొట్టుకుంటే మా ఉద్యోగి కాదు మా సంబంధం లేదు. ఇదేం ధోరణి, ఇదేం ధోరణి. నిజంగా ఆ వీడియో నేను ఎత్తికే అప్పటికి సెర్చ్ చేశా, ఉందా లేదా, ఉందా లేదా, అసలు ఏంటి అసలు ఆ వీడియో కనపట్లేదు. ఒకటికి రెండు సార్లు నేను వేరే చోట చూసి అధిమంగా అంతిమంగా ఒకసారి ఆ వీడియోలో అది పెడతాను వినండి మీరు కూడా. అదైతే నాకైతే కనపల్లా, నేను మొత్తం చూసా ఆ వీడియో, మీ మీరే వినండి ఒకసారి.
పత్తికొండలో ABN రిపోర్టర్ పై టీవీ ఫైవ్ రిపోర్టర్ దాడి చేశాడు. లోగోతో టీవీ ఫైవ్ రిపోర్టర్ మళ్లీ దాడి చేయడంతో ABN ప్రతినిధి ఫకీరప్ప తలకు తీవ్ర గాయమైంది.
ఆ పత్తికొండ టీడీపీ కార్యాలయం దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. ఆ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత తోటి విలేకరులందరూ కూడా బయటికి వచ్చి మాట్లాడుతున్నటువంటి క్రమంలో టీవీ ఫైవ్ రిపోర్టర్ మల్లికార్జున వచ్చి నాపై మా పై వాళ్లకు మీరు ఫిర్యాదులు చేస్తారా, చెప్తారు నా గురించి చెప్తున్నారు అని కూడా ఆగ్రహంతో ఆ పక్కనే ఉన్నటువంటి లోగో తీసుకొని ఆ ABN రిపోర్టర్ ఫకీరప్పపై టీవీ ఫైవ్ రిపోర్టర్ మల్లికార్జున దాడి చేశారు. దీంతో కుడివైపున చేయి పక్కన అదేవిధంగా మెడపైన కూడా ఫకీరప్పకు గాయాలు కావడంతో.
సార్, ఈ ఇన్సిడెంట్ మీద మీ కామెంట్ ఏంటి సార్?
నిజంగా ఆ వీడియో లేదు ఇప్పుడు, నేను మొత్తం చూసా, ఏంటి అది ఇది లైవ్ బ్యాక్ పెట్టి చూస్తా ఉన్నా, అసలు ఏంటి ఎక్కడ ఏంది అది ఇది అని. తీరా ఆ వీడియో నేను సోషల్ మీడియా వైరల్ అప్పటికైతే వాళ్ళు వెంటనే తీసేశారు. ఇది వాళ్ళ విధానాలు, వాళ్ళ ద్వంద్వ వైఖరులు ఎలా ఉంటాయి.